Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే నిన్న జాకెట్ సగం జాకెట్ పూర్తి చేసేసాను అనమాట. ఈరోజు సగం కుడుతున్నాను, మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకు మిషన్ కుట్టడం అంటే చాలా ఇష్టం, టైలరింగ్ అంటే చాలా ఇష్టం నాకు. దారం తెగిపోతా. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఇంకా నన్ను మంచిగా సపోర్ట్ చేయండి. ఒకప్పుడైతే నేను ఇలా లైనింగ్ జాకెట్లు ఐదు జాకెట్లు కుట్టేదాన్ని ఫ్రెండ్స్, ఐదు జాకెట్లు కుట్టేదాన్ని. అప్పుడైతే ఒక్క జాకెట్ కుడితే యాభై రూపాయలు అలా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ ఒక్క జాకెట్ కుడితే నూట యాభై రూపాయలు ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను రోజుకి అప్పుడు యాభై రూపాయలు అయినప్పుడు నేను రోజుకి ఐదు జాకెట్లు కుట్టేదాన్ని. ఇప్పుడైతే రోజుకి సగం జాకెట్ మాత్రమే కుడుతున్నాను. దారం కూడా తెగిపోతూ ఉంది. నిన్న చీర అంచులు ఫాల్స్ కుట్టాను, చీర జాకెట్ అంతా లైనింగ్ అంతా సెట్ చేశాను. ఈరోజైతే ఇంకా జాకెట్ స్టార్ట్ చేస్తాను అనమాట కుట్టడానికి. సరేలే ఇంకా మీతో షేర్ చేసుకుందామని చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ముందు పార్ట్ కొంచెం ఎగస్ట్రా ఉంది కాబట్టి ఇక్కడ ఒక డాట్ వేసుకుంటున్నాను. హెచ్చు తగ్గులు చూసుకొని కుట్టుకోవాలి జాకెట్. ఇక్కడ కూడా ఇలా చూసుకోవాలి, రెండు వైపులా చూసుకొని ఇలా అనేసుకొని ఇక్కడ ఒక కుట్టు వేయాలి.
నేను ప్రతిరోజు మూడు గంటలకి లైవ్ స్టార్ట్ చేస్తాను ఫ్రెండ్స్. నన్ను లైవ్లో సపోర్ట్ చేస్తున్న లక్ష్మీ అమ్మకి, లక్ష్మీ చెల్లికి ధన్యవాదాలు ఫ్రెండ్స్. మా నన్ను సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్. మిమ్మల్ని మీరు వస్తారు కదా, ఎవరు తెలియని వాళ్ళు అని అడిగినప్పుడు మీరు సమాధానం చెప్పండి. వాళ్ళైతే మిమ్మల్ని ఏమీ అనరు. అంటున్నారని మీరు అయితే ఫీల్ అవ్వకండి. నాకు తెలిసిన వాళ్ళైతే హాయ్ పద్మక్క, హాయ్ చెల్లి ఏదో ఒకటి చెప్పండి. ఇన్స్టాలో కానీ చూస్తుంటే నేను ఇన్స్టాలో చూశాను, ఇన్స్టా వీడియోస్లో అప్పుడు అప్పటి నుంచి నాకు మీ ఛానల్ చూస్తున్నానని చెప్పండి ఫస్ట్. మీరు మీరు నాకు తెలుసు అంటే వాళ్ళైతే ఏమీ అనుకోరు. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నేను బాధపడకూడదు అనే ఉద్దేశంతో వాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తున్నారు. అంతే ఫ్రెండ్స్, అంతేగాని వాళ్ళకేమీ మిమ్మల్ని తిట్టాలనే ఉండదు. వాళ్ళు నన్ను ఫస్ట్ నుంచి నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు కూడా ఒకసారి వీడియోస్ చూడండి. మీకు గనక నచ్చితేనే నా ఛానల్ చూడండి, లేకపోతే వద్దు. బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. నేను ఇప్పుడైతే ఇంకా జాకెట్ రెట్లు రెట్లయితే అంతా జాయింట్ అంతా చేసేసుకున్నాను. లైవ్ టైం అయ్యే లోపల ఇదంతా జాకెట్ అంతా సెట్ చేస్తాను అనమాట. మూడు గంటలకి ఇంకా లైవ్ అని చెప్పేసి లక్ష్మీ అమ్మ, నెల్లూరు లక్ష్మీ అమ్మ అయితే నాకు చెప్పారు చెయ్యి అని చెప్పి. ఇంకా లక్ష్మీ చెల్లి కూడా నాకు అలాగే చెప్పింది. వీళ్ళందరి సపోర్ట్తోనే ఫ్రెండ్స్ నేనైతే లైవ్ చేయగలిగాను. మీరైతే అపార్థం చేసుకోకండి. వాళ్ళైతే నాకు ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. కొత్త వాళ్ళకి తెలియదు కదా, వాళ్ళ వాళ్ళు నాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. మమ్మల్ని సపోర్ట్ చేయండి. లక్ష్మీ అమ్మకి ఛానల్ ఉంది, లక్ష్మీ చెల్లికి కూడా ఛానల్ ఉంది, సపోర్ట్ చేయండి.
కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా బతుకుతున్నారు, నువ్వెందుకు బతకలేవు అని నా ఫ్యామిలీ అంటుంది. కానీ వాళ్ళంత గొప్పదానివైతే కానక్కర్లేదు, నా మన పిల్లకాయలు మన ఫ్యామిలీ మెంబర్స్కైనా నువ్వు ఇన్స్పిరేషన్గా ఉంటే చాలు అని వాళ్ళైతే నాకు ఫుల్ సపోర్ట్గా ఉన్నారు. నేనైతే చేయగలిగిన పని అయితే వరకు టైలరింగ్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి నేను మిషన్ అయితే కుడతాను. ఎంత కష్టమైనా సరే ఇది కష్టమైతే నేను అనుకోను, ఎందుకంటే మిషన్ కుట్టడం వల్ల నాకు డబ్బులు వస్తాయి కదా, డబ్బుంటేనే విలువ ఈ రోజుల్లోనూ. కానీ నా ఫ్యామిలీ మాత్రం ఏ రోజు అలా అనుకోలేదు. నేను సంపాదించినా సంపాదించకపోయినా హ్యాపీగా ఉంటే చాలు అని అయితే వీళ్ళు అంటున్నారు నన్ను. నా సం నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటూ ఇలా వీడియోస్ చేయడం కూడా నా మనసుకి మంచి ప్రశాంతత అని అనిపిస్తుంది కదా అని చెప్పేసి వీళ్ళు వీళ్ళు నన్ను బాగా నా వెనకుండి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నన్ను ఇంకా మంచిగా సపోర్ట్ చేయండి, నేను మంచి మంచి వీడియోస్ పెడతాను. Okay friends. ఖచ్చితంగా ట్రై చేయాలి, ఎందుకంటే వాళ్ళ చేత గ్రేట్ అనిపించుకునే రోజు కోసం నేనైతే ఎదురు చూస్తున్నాను అనమాట. మనల్ని ఎవరైతే నవ్వుకుంటారో వాళ్ళు నవ్వుతున్నారని బాధపడి ఏడవడం కన్నా ఏదైనా ప్రయత్నించి సాధిస్తేనే కదా వాళ్ళకి తెలుస్తుంది మనం ఎలా ఎందుకు ఎగతాళి చేయాలి అని తెలియడం కోసమే నేనైతే చేస్తూ ఉంటానన్నమాట. అరుణక్క అయితే నాకు ఇలా మిషన్ కుట్టేటప్పుడే లైవ్ చెయ్యి అని చెప్పింది. Thanks అరుణక్క. మిషన్ సౌండ్ వస్తుంది కదా అని నేనైతే ఆలోచిస్తున్నాను. మిషన్ సౌండు గల్బా గల్బాగా ఉంటుంది, అప్పుడు నా వాయిస్ వినిపించదు కదా. అందరూ నాకు మంచిగా సలహా ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా ఛానల్ నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా లైవ్కి రావాలి అనుకుంటే చెప్పండి. నాకు ఇంగ్లీష్ అయితే రాదు, నేను వాళ్ళని అడుగుతాను అనమాట. లక్ష్మీ అమ్మని కానీ పెద్దమ్మని కానీ లక్ష్మీ చెల్లిని కానీ నేను అడుగుతాను, వాళ్ళు నాకు చెప్తారనమాట. మీరైతే అపార్థం అయితే చేసుకోకండి, నాకు తెలియదు ఇంగ్లీషు. నాకు వాళ్ళు ఇంగ్లీషు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మహమ్మద్ తమ్ముడు కానీ వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఆలోచించండి, నాకైతే ఇంగ్లీష్ రాదు. మీరు పెట్టేవాళ్ళు ఇంగ్లీష్లో కూడా పె ఇంగ్లీష్లో పె పెడతారు కదా, మీకు తెలుగు ఆప్షన్ లేకపోతేను.
కానీ నాకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ గురించి మీరు నాకు మీ నాకు మంచి సపోర్ట్ చేస్తారనమాట. మీరైతే బాధపడకండి, మిమ్మల్ని అయితే వాళ్ళు ఏమి అనరు. లక్ష్మి మా ఫ్రెండ్ కూడా వచ్చింది లైవ్కి, బై మిస్టేక్ ఏదో అయింది, అప్పుడు ఫీల్ అయింది తను కూడా. నాకు ఫోన్ చేసి అక్క ఇలా అన్నారు అక్క అని బాధపడింది అనమాట. అలా బాధపడకు లక్ష్మి, ఎందుకంటే నాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళు చెప్తారనమాట నువ్వు మిస్టేక్ అయింది అని చెప్పా. అమ్మ గీసుకునేది ఆడాడని ఉంటుంది, దారాల డబ్బాలో ఉంటుందా? లేదు, అయిపోయి ఆడేసి. మా అమ్మ అయితే నాకు వీడియో తీయడానికి హెల్ప్ చేస్తుంది. ఎవరి హెల్ప్ లేకుండా మనమైతే యూట్యూబ్ స్టార్ట్ చేయలేం కదా. నాకైతే ఫుల్గా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంది. యూట్యూబ్ ఫ్యామిలీ అంటే నాకు చాలా ఇష్టం. అందుకే నేనైతే నా మాట నా నా సంతోషం కోసం నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేయండి. నా లైవ్కి కూడా అందరూ రండి. లైవ్ అయితే నేను చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఏంటంటే మా చిన్నప్పుడు విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలని నాకైతే అనిపిస్తుంది. ఫస్ట్లో నేను నేర్చుకున్నప్పుడైతే నాకు ఇంకా జాకెట్లు ఇవ్వడానికి భయపడేవాళ్ళు అనమాట, చాలా భయపడేవాళ్ళు. తర్వాత తర్వాత మా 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 ఇంట్లో వాళ్ళందరికీ జాకెట్లు కుట్టుకుంటూ చేసి, అక్క నీ నీ దగ్గర ఒక జా జా రెండు జాకెట్లు ఇవ్వండి అక్క, ఒక జాకెట్ ఫ్రీగా కుట్టిస్తానని కూడా చెప్పాను. చెప్తే అప్పటి నుంచి వాళ్ళకి బాగా నమ్మకం కుదిరిందనమాట నా మీద. ఫస్ట్ టైం కదా అక్క, నేనైతే జాకెట్ నీకు నచ్చితేనే మళ్ళీ ఆ జాకెట్ కుడతాను, ఆ జాకెట్కి డబ్బులు అయితే తీసుకోను అని చెప్పేదాన్ని. అలాగలాగా కుడుతూ కుడుతూ అందరికీ నచ్చేలా కుట్టేదాన్ని అనమాట జాకెట్లు. పండగ పండగ సీజన్లో అయితే నాకు ఎక్కువ జాకెట్లు వచ్చేవి.
ఏదైనా కష్టపడింది ఏది రాదు కదండి, కష్టపడి తేనే ఫలితం వస్తుంది. ఇప్పుడైతే ఇంకా ఈ సైడ్ అయితే కుట్లు వేసేసాను. నేను చేసే కటింగ్ చాలా ఈజీగా అనిపిస్తుందండి. మీకు కానీ కావాలంటే కామెంట్ చేయండి. కటింగ్ కానీ వివరంగా చెప్పడానికి వీడియో వీడియో అయితే చేస్తాను. మీకు నా కటింగ్ కానీ కుట్టడం కానీ ఫస్ట్ నుంచి చూపి చూపించాలి అని కనుక మీరు కటింగ్ నా వీడియోస్ అన్నీ చూడండి. నేను హ్యాండ్ బ్యాగులు కూడా కుట్టాను, చాలా భలే వచ్చాయండి, సూపర్గా ఉన్నాయి. అయితే జాకెట్ అయితే కుట్టడం అయితే అయిపోయింది. ఇంకా మెడ పీస్ వేయాలి జాకెట్కి. చెప్పాను కదా నాకు టైలరింగ్ నేర్పించింది పెంచలయ్య అని చెప్పేసి. వాళ్ళ భార్య నా వీడియో చూసిందంట, భలే బాధపడింది వదిన అని చెప్పేసి ఫోన్ చేశారు వాళ్ళు. సుప్రజ చాలా బాధపడిందంట. నాకైతే ఎందుకు ఏడవడం, మీరు చేసింది నిజమే కదా, మీరు పెట్టిన భిక్షే కదా అని చెప్పాను. అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కొంచెం ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయంట అమ్మాయికైతే. నిజమే ఫ్రెండ్స్, మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే వాళ్ళనైతే నేనైతే మర్చిపోను. నాకు అందరూ హెల్ప్ చేశారు కానీ నేను ఎవరికి హెల్ప్ చేయలేను, తెలుసు కదా మీ అందరికీ. అందరూ నాకు హెల్ప్ చేసేవాళ్ళే కానీ నేనైతే నాకు అలా అను నాకు అలా నేను ఇలా ఉన్నాను కాబట్టి నేను ఎవరికి ఎలాంటి హెల్ప్ ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఈ మిషన్కి ఇంట్రెస్ట్ రావట్లేదు కుట్టడానికి. ఇప్పుడైతే జాకెట్ అయితే రెడీ అయిపోయింది. ఈ కొలతలన్నీ చూసుకున్నాను. జాకెట్ కట్ చేసేటప్పుడే నేను చూసుకుంటాను అన్నమాట. నేనైతే చేతులైతే పైకి ఎత్తలేను, కానీ ఎలాగైనా సరే ట్రై చేస్తున్నాను.
నేను నేర్చుకునేటప్పుడైతే ఇంకా మిషన్ నేర్చుకునేటప్పుడు ఇంకా మా టైలర్ చెప్పే చెప్పేటప్పుడైతే అది వచ్చేసినట్టే అనిపించేది. తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మా టైలర్ వెళ్ళిపోతారు కదా, మా గురువు వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇలా ఎలా వేయాలో నాకు నాకైతే అసలు అర్థమయ్యేది కాదు. నేను అంతా రివర్స్ వేసి పెట్టేదాన్ని. దాన్ని మళ్ళీ ఇప్పి కుట్టి ఇప్పి కుట్టి నాకైతే చాలా విసుగు అనిపించేది, అసలు నాకు మిషన్ నేర్చుకోవడం వస్తుందా అని. కానీ కొంచెం అంటే ఇంట్లో వాళ్ళు కూడా ఎలా ఎలా అంటే నవ్వుకోవాలన్నమాట. అసలు నీకు అది ఎలాగైనా కామెడీగా మాట్లాడేవాళ్ళు నన్ను. అందుకని చెప్పి నేను వాళ్ళు కానీ ఎగతాళి చేయకుండా ఉంటే నేను నేర్చుకునే కాదు. కానీ వాళ్ళు నవ్వుకోవడం వల్ల నేను ఇంకా ఇంకా నాకు పట్టుదల పెరిగిందనమాట. అదే బయట వాళ్ళు అంటే ఏడుపు వస్తుంది, ఇంట్లో వాళ్ళు ఎవరైనా అంటే కసి కసి వస్తుంది అనమాట నాకు. అలా ఎందుకు నేర్చుకున్నా వీళ్ళ చేత ఎందుకు నవ్వుపించుకోవాలి అని. అదే బయట వాళ్ళు అంటే నాకు బాగా బాధ అనిపిస్తుంది అనమాట. బయట వాళ్ళు కూడా అంటారు, కానీ అవన్నీ మనం పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అప్పుడు అందరూ వస్తారు చూడ్డానికి మనం ఎలా ఉన్నామని. అందుకని చెప్పి నేనైతే భలే నేర్చుకున్నాను. అదే కష్టపడ్డా నేను నేర్చుకుని మా ఫ్యామిలీ సపోర్ట్తో నేను. వాళ్ళు ఎప్పుడు నన్ను చిన్న గుడ్డలు చిన్న కుడతా ఉండు సరిపోతుంది, నువ్వేం నేర్చుకుంటావులే అన్న అన్నట్టుగా అనేవాళ్ళు అనమాట. సరే వాళ్ళ చేత నేను ఎందుకు ఇలాగ అనిపించుకోవాలి, ఖచ్చితంగా నీట్గా మంచిగా కుట్టాలి అని ఆ పట్టుదలతో నేనైతే నేర్చుకున్నాను. నవ్వుకుంటున్నావు అని నవ్వుకున్నారు. సరే నవ్వుకుంటే పర్వాలేదు, ఏం కాదు, నేనంటూ కుడుతున్నానని వాళ్ళకి తెలియాలి కదా, ఊరిని ఎలా ఇస్తారు అని చెప్పి అనేది అనుకునేదాన్ని. నాకు నాకైతే అలా అనిపించేది, మనం చెప్పందే వాళ్ళకి ఎలా తెలుస్తుంది మిషన్ కుడుతున్నానని చెప్పేసి. నేనైతే చెప్పేదాన్ని, అక్క ఇలా తెచ్చివ్వు అక్క, నీతో పాటు ఇంకెవరినైనా తీసుకొచ్చావనుకో కస్టమర్, నాకు ఇంకొక కస్టమర్ని కూడా తీసుకోరా, నువ్వు తెలిసిన వాళ్ళు చెప్పు అని అడిగేదాన్ని. అలాగే వాళ్ళు పాపము నాకు బాగా హెల్ప్ చేశారనమాట. వాళ్ళని కూడా నేను మర్చిపోకూడదు, నా కస్టమర్స్ అనమాట. మళ్ళీ మా అందరూ మళ్ళీ మా ఇంట్లో ఎలా అంటే నీకు పేదవాళ్ళు తప్ప డబ్బున్న వాళ్ళు ఒక్కరైనా ఇస్తారు కూడా ఎగతాళి. సరే పర్వాలేదు ఏం కాదు, డబ్బున్న వాళ్ళు ఇంకా బేరాలు ఆడతారు, పేదవాళ్ళు అయితే నేను చెప్పిన కాడికి ఇస్తారు అని నేను చెప్పేదాన్ని. నా కస్టమర్స్ అంటే పేదవాళ్ళ పేదవాళ్ళ జాకెట్లో నేను ఎక్కువగా నాకు వచ్చేటి అనమాట. రిచ్గా ఉండేవాళ్ళు ఎవరు ఇవ్వరనమాట నాకు. సరే నాకంటూ ఒక రోజు వస్తుందని చెప్పేసి నేనైతే మొదలు పెట్టాను. అలాగే వచ్చిందనమాట. నాకు ఇచ్చేవాళ్ళు బాగా జాకెట్లు, వేరే ఊరి నుంచి కూడా తెచ్చిచ్చేవాళ్ళు, బాగా కుట్టేదాన్ని అనమాట.
అందరూ నవ్వుకునే వాళ్ళు అనమాట, ఎక్కువగా నవ్వుకునే వాళ్ళేను. పర్వాలేదు, ఇప్పుడు కూడా నేను నవ్వుకోమనే చెప్తాను మా ఫ్యామిలీ మెంబర్స్కి. కానీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు, నవ్వుకొని కూడా నవ్వుకుంటున్నారు. నీ ఛానల్ ఎవరు చూస్తారు, పేదవాళ్ళ ఛానల్ అని కూడా నవ్వుకుంటున్నారు. పర్వాలేదు, ఎవరు కూడా పర్వాలేదు, మెమరీస్ అన్నీ మీరు చూ చూడొచ్చు కదా ఎప్పటికైనాను అని చెప్పి నేనైతే చెప్తాను. నా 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 మెమరీస్ అంటే వీడియోలు మీకు ఎప్పటికైనా ఉంటాయి కదా, మీరు చూసుకోండి అన్నట్టుగా నేనైతే వీడియోస్ చేస్తున్నాను. యూట్యూబ్ యూట్యూబ్లో అంటే చూసుకోవచ్చు కదా, ఫొటోస్ అంటే కొన్నే తీపించుకోగలుగుతుంది, వీడియోస్ అయితే ఎల్ ఎక్కువగా వస్తాయి కదా అని చెప్పేసి మొత్తానికి జాకెట్ అయితే అయిపోయింది. మనకి ఎప్పుడు రిచ్చు రిచ్చు పేదోళ్ళు రిచ్చోళ్ళు అని ఏమి ఉండదు నాకైతేను. కానీ చూసేవాళ్ళు చూస్తారు కదా, అలాగే నాకు కూడా అనిపిస్తుంది. మా పిల్లలు కూడా అట్లాగే అన్నారు, మా పిల్లకాయలు, అమ్మ నీ వీడియో మన వీడియోస్ ఎవరు చూస్తారు, డబ్బున్న వాళ్ళ వీడియోసే చూస్తారని వాళ్ళు కూడా అంటున్నారు. సరే పర్వాలేదు, నా ఎవరు చూడబడలేదు, ఎవరు లైక్ చేయబడలేదు, ఏం కాదులే అన్నట్టు నేనైతే చేస్తున్నాను. నన్ను ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు. లక్ష్మీ చెల్లి thank you రా, నన్ను సపోర్ట్ చేస్తున్నావు. సునీత అమ్మ, నెల్లూరు లక్ష్మీ అమ్మ, మీకైతే మీకైతే ధన్యవాదాలు. వాళ్ళైతే నాకన్నా చిన్న కాబట్టి వాళ్ళకి thanks చెప్తున్నాను. ఓకే అండి, నా వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, bye bye friends. Jacket అయితే పూర్తయిపోయింది. మీతో మాట్లాడుతూనే నేను జాకెట్ అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా నా వీడియోస్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్ కుట్టాను, పర్సులు, లగేజ్ బ్యాగ్ అవన్నీ కుట్టాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది, భలే బాగా వచ్చినాయి అనమాట. Okay friends, bye.